జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామరూపాలు లేకుండా చేస్తాను ఆనాడు ప్రగల్భాలు బతికినటువంటి కొడాలు నాని గతంలో గుడివాళ్ళ క్యాశినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు కూడా ఇంటికి ఇబ్ముఖ కూడా పీకలేరు అని చిట్కి నేను చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలని ఈరోజు ఏ దద్దమలా లోకములు లాక్కున్నావుతాయా సిగ్గుండాలి ఇప్పుడు ఇప్పటికైనా అర్థం చేసుకో అధికారం లేకపోతే పోలీసులు లేకపోతే నీ ఒక్కొక్క బతుకు ప్రతిపక్షంలో ఉన్నా కొడాలన్నా ఇప్పుడేం మాట్లాడాల అధికారంలోకి వచ్చాక అధికార బలుపుతో అధికార మదంతో మాట్లాడి ఇవన్నీ కూడా కొడుగుతా ఉన్నాం రెండు వేల ఇరవై ఒకటిలో కొడాలని సవాల్ ఇస్తున్నాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా ఉన్నాడు ఈరోజు అడుగుతా ఉన్నాం కొడాలని రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉన్నా అడుగుతా ఉన్నాం ఇంకా దాక్కున్నాడు పెరిగిపోతా దాక్కున్నట్టు గుడివాడ ప్రజలు భారీ మెజార్టీతో భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ కనిపించారంటే అది నీ మీద ప్రజలకున్నటువంటి ఒక చేత్కారం సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు నాని చెప్తా ఉన్నాం ట్రైలర్ మాత్రమే సినిమా ముందన్న రాజా లోకేష్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా తీతా ఉన్నారు నిన్నే రామిరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం కొడాలనాని జనాల్లో కనిపిస్తే ఇక అదే ఆఖరి రోజు కూడా అవుతుందని ప్రజలు భావిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా పీకు బొచ్చి రమ్మని చాలిరా బొచ్చు పీకు రండి అన్నావుగా చంద్రబాబు స్థాయి మా స్థాయి సరిపోతుంది రా కొడాలి అని